హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మరి ఈవేళ పద్మ కిచెన్లో మనం ఎన్నపూస తీసుకుందామా. ఇది మేగడిది, ఇది మేగడ మిక్సీలోను వేసేసుకుందామా, గమ్మునైపోద్ది. కాముతో చేయాలంటే కా కా కావం కవ్వంతో చేయాలంటే లేట్ అయిపోద్ది. ఇది మిక్సీలో వేసేసుకుని మనం మజ్జి కింద ఎన్నపూస తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది తొరక పెరుగు మీద తొరక పక్కన పెట్టుతాను. ఇలాగా చేసుకుని ఎన్నపూస తీసుకుంటాను. ఇంట్లో నెయ్యి తయారు చేసుకుంటాను, బయట కొనుక్కోక్కర్లేకుండా. ఇది పదిహేను రోజులది. ఇది ఇంకా పదిహేను రోజులదంటే ఇంకా నాలుగు రోజులు, ఇంకా పన్నెండు రోజులు వేసుకోండి. ఇది పన్నెండు రోజులది. ఇది ఎప్పుడైనా సరే వర్షాకాలంలోనూ మనం గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటే గమ్ముని నెయ్యి పడుద్ది. అదే ఎండాకాలం అయితే కూలింగ్ వాటర్ వేసుకోవాలి. మరి మా అమ్మగారు అలాగే చేసేవారు, నేను అలాగే చేస్తున్నాను. ఇది గోరువెచ్చటి నీళ్ళు, బాగా వేడి నీళ్ళు కాకుండా గోరువెచ్చని వాటర్ ఇది వేసుకుని మిక్సీ పట్టుకుని ఎనపోస చేసుకుందాం. ఇవి గోరువెచ్చని నీళ్ళు. ఇవి అంటే వర్షాకాలంలో, శీతాకాలంలో, వర్షాకాలంలో ఎన్నపూస గమ్మున పడదు, అంతే గోరువెచ్చని నీళ్ళు వేస్తారు. అదే ఎండాకాలంలో అయితే కూలింగ్ వాటర్ వేస్తారు గమ్మున పడద్దని. ఇదిగోండి ఫ్రెండ్స్, అదిగో సరే ఎంత బాగా వచ్చిందో. ఏ మజ్జిగి గిలకెట్టక్కర్లేకుండా మిక్సీలో వేసేసాను, గిలకెట్టలేక అలా వచ్చింది. చూడండి ఫ్రెండ్, గిలకెట్టి గిలకెట్టి కామంతో తిప్పి తిప్పి కా మజ్జిగ కామంతో బాబాయ్ నాకు బాబాయ్ నత్తి కూడా వచ్చేస్తుంది. ఇదిగో ఇంత అయింది. ఇది పద్ ఇవాళ ఎంత తారీఖు, ఇరవై ఎనిమిదేనా, ఇంకా ముప్పై ఒకటి వరకు ఉంది కదా. అంటే ఇది పన్నెండు రోజులది ఇది ఈ ఎన్నపూస. మీకు ఇంకోటి చూపిస్తాను నేను. ఈ ఈ నెలలో పదిహేను రోజుల కిందటిది ఇది, ముందుది ఇది. ఇది పదిహేను రోజుల తర్వాత చేసాను ఈ నెయ్యి. మళ్ళీ ఇప్పుడు పన్నెండు రోజులు, ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉండగానే మళ్ళీ మళ్ళీ వేళ ఇంక ఈ వేళ ఇంకో పాలు ఇవి ఇంకా తోడంటట్లేదు. ఈ ఒక ఐదు రోజులు వేసుకోండి, ఈ వేళ నుంచి ఐదు రోజులు వేసుకోండి. ఈ ఒక ఐదు రోజులు, ఇది పదిహేను రోజులు, ఇది ఇది పది రోజులు, ఇది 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 పదిహేను రోజులు, ఇది పది రోజులు, అవేమో పాలేమో ఐదు రోజులు, అక్కడికే ముప్పై రోజులు కరెక్ట్గా సరిపోయినాయా? ఒక అర కేజీ అవుతుందా నెయ్యి? అర కేజీ అవుతే మనకి, ఎందుకంటే మీకు ఇవన్నీ చెప్తున్నాను, మనం ఇంట్లో కూర్చుని ఎంత ఆదాయం చేస్తున్నామో. ఏ ఒక అర లీటర్ పాలు నలభై ఐదు రూపాయలు. ఈ పా పాలు రెండు రెండు టీలు పెడతాను, పొద్దున్న టీ సాయంత్రం టీ. బాబు తాగడు, నేను ఒక్కదాన్ని తాగుతాను. అలా పాలు పోయించుకు పాలు టీకి పనికి వస్తున్నాయి, అలా పెరుగు వేసుకుంటున్నాం, ఇలా ఎన్నపూస వస్తుంది. మరి మరి ఆదాయం చేసినట్టే కదా. ఇదిగోండి, ఈ మజ్జిగ కూడా నేను పారబోయాను, కొంతమంది పారబోసేస్తారు. చక్కగా దీంట్లో నిమ్మకాయ కలుపుకుని కరివేపాకు వేసుకుని తాగుదామా? హాయ్ ఫ్రెండ్స్, ఇది పది రోజులు, ఇదేం పదిహేను రోజులు నెయ్యి ఎన్నపూస. అంటే ఇంకా ఐదు రోజులు పాలు ఇంకా ఉన్నాయి, ఇంక ఈ నెల పూర్తి అవ్వలేదు కదా. అర కేజీ నెయ్యి, అర లీటర్ పాలు నలభై ఐదు రూపాయలు. దాన్ని బట్టి మనకి ఎంత ఖర్చు అవుతుంది ఇలా ఈ లెక్క తెలిసిపోతుంది. ఈ నెయ్యి ఎంత కాస్ట్లు, చాలా రేటు కదా. అని మనకి మన డబ్బులు ఎంత పడుతుందో లెక్క తెలుస్తుంది. కానీ నాకు లెక్కలు రా, మీరు లెక్కేసి నాకు చిన్న కామెంట్ పెట్టండి. మరి ఈ మజ్జిగ తాగేద్దామా? తాగేద్దాం. ఇవాళ సండే కదా, చక్క చికెన్ ఏదైనా తిన్నాక తాగుదామే. ఫ్రిడ్జ్లో పెట్టుకుందామా? ఇలా పచ్చిమిరకాయ వేసుకుని కథంతా కొజాన వేసుకుంటే, కొదేనా కొజాన అంటాం కూడా రావట్లేదు చూసారా ఫ్రెండ్స్. అంతే. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, తాగడం. ఇంకా ఉందా ఫ్రెండ్స్, ఇంకా ఎన్నపూస ఇంకా పైకి వస్తుంది. అదిగో అలా అలా వేస్తుంటే ఇంక ఎన్నపూస పైకి ఇలా వస్తుంది చూసారా. అది అదిగా ఇక్కడ హైదరాబాద్లో మేము ఉండేది. ఇక్కడ గేదె పాలు కూడా ఒరిజినల్ పాలు తెస్తారు, ఇంటికి ఇచ్చే ఇంటికి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. మరి ఉండనా, బాయ్. మీ పద్మని ఉంటాను, బాయ్.